అరే ఇంత సబ్జెక్ట్ ఉందా, ఇన్ని క్వశ్చన్స్ వస్తున్నాయా, మనం ఇలా ప్రిపేర్ అవ్వకపోతే ఉద్యోగం రాదు కదా అనేటువంటి విషయం మీకు అప్పుడు అర్థమవుతుంది అనమాట. సో మీరు గమనించండి, టైం మొత్తం వేస్ట్ అయిన తర్వాత మీకు లేదు. నాకు నిన్న ఒక వీడియో కూడా వచ్చింది, మీకు ఇప్పుడు చేస్తా, అది చేసి మీకు వీడియో షార్ట్ వీడియో పెట్టేస్తా చూడండి ఒకసారి. పిల్లగాడు మనకు పంపించాడు, వాట్సాప్ గ్రూపులో పంపించాడు. అది వాస్తవమే సార్, మన పిల్లలు కొనుగోలు చేసిన తర్వాత క్లాసెస్ విన్న తర్వాత వాళ్ళకి అర్థమవుతుంది. అప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు అనేసి అంటే జిఎస్ లో స్కోరు సాధించడానికి ఇంత మంచి ఫ్యాకల్టీని ఇన్ని సంవత్సరాలు మేము కనుక్కున్నాం అనేసి పెట్టారు. Thanks అండి ఎవరైతే పెట్టారో, thank you, thank you so much అండి. మీ అభిమానాన్ని మాత్రం నేను ఎప్పటికీ మర్చిపోలేను. మీ అభిమానం అనే దాన్ని ఇంకా పెంచుకోవడానికి ట్రై చేస్తా. దానికోసం రాత్రి పగర్లు ఎంత కష్టమైన హార్డ్ వర్క్ చేస్తా, ఇలాంటి కష్టాలు వచ్చినా ఎదిరిస్తా, ఖచ్చితంగా ఎదిరిస్తా. మీకోసం మాత్రం నేను ఎప్పుడు ముందు నిలబడతా. మీ అభిమానము ఆ యొక్క ప్రేమ నాకు ఎల్లప్పుడూ ఉండాలి. అది ఎవరికి పంచను కూడా పంచను నేను. దాంట్లో చాలా ఆనందం ఉంది సార్. ఇంత కష్టపడుకుంటూ కూడా ఎందుకు చేస్తారని చాలా మంది కూడా అన్నారు. ఇలా పెట్టుకుంటే ఈ చెయ్యి అనేటువంటిది మీకు ఇంకా చాలా రోజులకు కట్టే పడుతుందండి అనేసి డాక్టర్ కూడా అన్నాడు. కట్లు పడ్డా సరే నా పిల్లలకి మాట ఇచ్చా, నేను తప్పనంటే తప్పనని చెప్పేసింది సార్. నిజంగానే చెప్పేసిన. ఆయన ఒకటే మాట, మీరు ఇంత మొండుకుంటే మాత్రం చాలా ప్రాబ్లం అవుతుంది అనేసి అంటే, ప్రాబ్లం అయితే ఏమి సార్, ఇంకొక ఇరవై రోజులు భరించాల్సి వస్తుందేమో కట్టు, ఆ సిమెంట్ కట్టు బరువును మోయాల్సి వస్తుందేమో, మోసేస్తా. కానీ ఇచ్చిన మాట మాత్రం నేను తప్పను సార్. వాళ్ళ పిల్లలు వాళ్ళ జీవితాలు సార్, అక్కడ ఒక్కసారి వాళ్ళు సెటిల్ అయిన తర్వాత లైఫ్ టైం నీకు గుర్తొస్తా. మా సార్ ఆ రోజు జిఎస్ లో స్కోర్ పెరగడానికి చేతికి కట్టేసుకుని కష్టపడిండ్రు నాయన, ఆ రోజు కష్టపడిండు, ఈ రోజు నేను ఈ రోజు ఈ స్థితిలో ఉన్నా, మంచి హ్యాపీగా బతుకుతున్నా అనేసి కొన్ని వందల మందికి వాళ్ళు చెప్తారు. అది కావాలి సార్ నాకు. ఈ కట్టుకు భయపడేసి ఈ పది రోజులు ఇరవై రోజులకి దీన్ని మోయలేక భయపడితే పిల్లల జీవితాలు ఎట్ట కట్టుతాం సార్, అసలు కాని కాదు, వదిలిపెట్టను వదిలిపెట్టను, ఈ కానీ ఎంత లెక్క పోతుందో ఏదైతే అయిందో అనేసి అన్నాడు. ఆల్రెడీ అన్నట్టుగా నొప్పి పెరిగింది, దీన్ని మార్చినాక దీన్ని సజెషన్ చేశారు. మీరు అట్లుంటే ఇంకా ప్రాబ్లం అవుతుంది, దీన్ని సజెషన్ చేశారు. అయినా సరే వెనకాలే వెనకాడను కూడా. మీరు కూడా హార్డ్ వర్క్ చేయండి, కష్టపడండి సార్. మీరు నన్ను చూస్తున్నప్పుడు నా నుంచి నేర్చుకోవాలనుకునేది ఇది ఒకటే. ఏంటి అనేసి అంటే ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా సరే వెనక్కి తిరగడం కాదు, ఆ బాధలో మునిగిపోవడం కాదు, కష్టం వచ్చింది కానీ ఆలోచించుకుంటూ కూర్చోవడం కాదు. ఏదైనా రాని వచ్చే ఉంటాయి, పోయేటి పోతూనే ఉంటాయి. కానీ మన జీవితంలో మనం ఏదైతే ఏమనుకున్నామో దానికోసం పోరాటం చేసే విధంగా మనం ఉండాలి. ఒక యోధుడు తీరు కనిపించాలి. అందుకే మిషన్ ధృవ అని పెట్టే. ధృవ అంటే సాధించేవాడే సార్, తెలుసా, సాధించేవాడు. మీరు సాధించగలిగేటువంటి దానికోసం అనేసి ఆ పేరు పెట్టడం జరిగింది, మిషన్ ధృవ అనేటువంటి పేరు పెట్టడం జరిగింది. లైక్ this మీరు గమనించండి. మంది జేసీ ధృవ అనేటువంటి అకాడమీ ఉంది కదా, ఆ ధృవ అని పేరు పెట్టారు కదా అంటే లైక్ this మీరు అట్లా అనుకుంటే మాత్రం అది తప్పే, అసలు అది తప్పే తప్పు. ఎందుకనేసి అంటే అక్కడ జేసీ ధృవ అనేటువంటిది నా కొడుకు పేరు సార్. యాక్చువల్లీ అసలు నా కొడుకు పేరు పెట్టిందో వాడు సాధించాలనేటువంటి ఉద్దేశంతో ఆ పేరు పెట్టుకోవడం జరిగిందనమాట. ఆ ధృవ అనేటువంటిది మీరు కూడా గమనించండి. మన దగ్గర ఇండియన్ ఆర్మీలో ఒక మంచి భారీగా ఉండేటువంటి ఏమంటాం తేలికపాటి ఒక హెలికాప్టర్ కనిపిస్తుంది. దాన్ని టెస్ట్ చేస్తే మన కా ఏముంది ఇది పోఖ్రాన్ టెస్ట్ రేంజ్ లో ఐదు టెస్టులు చేస్తారు సార్. అందులో మూడు సక్సెస్ అయితే ఆ మిషన్ సక్సెస్ అయినట్టు. కానీ ధృవ అనేటువంటిది ఐదుటికి ఐదు తన గోల్ రీచ్ అయింది.
అది ఇండియన్ టెక్నాలజీ, మన టెక్నాలజీ సార్. మన దేశం ఈ రోజు ప్రపంచ దేశాలకి గడగడ వణికిచ్చేటువంటి టెక్నాలజీని చూపిస్తుంది అతి తక్కువ ఖర్చుతోటి. అది అక్కడ సక్సెస్ అనేసి అంటే, అలాంటి సక్సెస్ అయిన తదుపరి నా కొడుకు పుడుతూ వాడికి పెట్టుకున్నాను నేను ధ్రువ అనేటువంటి పేరు. ఇప్పుడు మిషన్ ధ్రువ అని మీకు పెట్టడం జరిగింది. సరే, ఏదైతే ఉంది కానీ మీరైతే సక్సెస్ అవ్వాలి. ఆ సక్సెస్ అవ్వడంలో నేను ఇప్పుడు చాలా మంది కొంతమంది అన్నారు సార్ రెస్ట్ తీసుకోవచ్చు కదా సార్ అని కామెంట్లు కూడా పెట్టారు. నేనే రెస్ట్ తీసుకుంటూ కూర్చున్నాను అనుకో, మీరు కూడా గదే అలవాటు అవుతారు. ఏందనేసి అంటే దెబ్బ తగిలితే పోయి పడుకోలేదా, మరి నాకేమైంది, నేను కూడా నాలుగు రోజుల తర్వాత చదువుతా అనేసి అంటాం. ఒక్కటే మనం గోల్ కలిగి ఉన్నాము అనేసి అంటే ఆ గోల్ రీచ్ అయ్యేంత వరకు నిద్ర కూడా రాకూడదు. అది నేను చెప్పే మాట కాదు సార్, ఏపీజే అబ్దుల్ కలాం గారు చెప్పినటువంటి మాట. ఆయన అన్నాడు కదా, కలలు కనండి, కలలను సాకారం చేసుకోండి, కానీ మీరు కలే కనేటువంటి కళ నిద్రలో వచ్చేది కాదు, మీకు నిద్రని లేకోకుండా చేసేటువంటి కళ అనేసి అన్నాడు. అసలు ఆ మాట వాడిన తర్వాత నాకు అనిపించింది సార్, నిద్రనే లేకుండా చేసే కళని మీరు కనండి అనేసి అన్నాడంటే ఎన్ని నిద్రలు లేనటువంటి కలగనవయ్యాను అసలు. నాకు అనిపించింది అప్పుడు, నీ కళ ఏంటి అనేసి అంటే నా దేశం కోసం నేను అంకితం అనుకున్నాడు ఆ రోజు. ఎంత గొప్పగా నిర్ణయం తీసుకున్నాడు అనేసి అంటే, పెళ్లి అనేది కూడా నా జీవితంలో వద్దు అంటే పెళ్ళానికి పిల్లలకు నేను టైం కేటాయించేంత లేదు, మరి దేనికి కేటాయిస్తావు అనేసి అంటే ఓన్లీ గోల్. ఏంటి నీ గోల్ అంటే నా దేశం, నా దేశం యొక్క భవిష్యత్తు, దేశంలో ఉన్న ప్రజలు వాళ్ళంతా నా ఫ్యామిలీ, ఆ ప్రజలందరూ కూడా సుఖశాంతులతోటి వర్ధిల్లాలి, ప్రశాంతంగా బ్రతకాలి, పక్క దేశాల నుంచి భయాందోళన నుంచి భయం నుంచి బయటపడాలి అనేసి అంటే ప్రపంచ దేశాల ముందు మనం తలకాయ ఉంచుడు కాదు, అవి వచ్చి మన ముందు సలాం అనేసి తలకాయ వంచే విధంగా చెయ్యాలి అనేసి అంటే నేను కష్టపడాలి, అదే నా గోల్ అనేసి కష్టపడ్డాడు. ఎంత కష్టపడ్డాడు చూడండి ఇండియన్ మిజైల్ మ్యాన్. ఈ రోజు ప్రపంచ దేశాలు మన టెక్నాలజీకి తలకాయ ఉంచుతున్నాయి అనేసి అంటే అమెరికా లాంటి దేశాలు, ఓ అబ్దుల్ కలాం జీ మీరు రండి నా దేశానికి, మీకు గ్రీన్ కార్డ్ ఇచ్చేస్తా, ఇక్కడ మీకు ఏది కావాలంటే అది ఇచ్చేస్తా అనేసి అంటే తృణప్రాయంగా తోసేసి చిరునవ్వుతో వచ్చేసినటువంటి వ్యక్తి అండి ఆయన. ఆయన చెప్పిన మాట, కళలు కనండి, దాన్ని సాకారం చేయండి, మీరు నిద్రపోతున్నప్పుడు వచ్చే కళ కాదు, నీకు నిద్రే రాకుండా చేసేటువంటి కళ అనేసి అన్నాడంటే మన దేశం కోసం నిద్రలు లేని రాత్రులు ఎన్ని గడిపితే ఈ రోజు ఈ సక్సెస్ ఉంది. ఈ రోజు ప్రపంచ దేశాలలో నూట నాలుగు ఉపగ్రహాలు పంపించి సక్సెస్ఫుల్ గా కక్షలో ప్రవేశపెట్టమని ప్రపంచ దేశాలు కొనియాడుతున్నాయి అంటే టెక్నాలజీ ఎవరు తీసుకొచ్చిండు? జిఎస్ఎల్వి అనేటువంటి రాకెట్ ని పట్టుకొచ్చింది ఎవరు? ఆ టెక్నాలజీ కోసం ఈ రోజు రేపు నైట్ నైట్ కూర్చుని చదివితే మహా అయితే ఈ రెండులో అరవై రోజులు చదివితే నీకు ఉద్యోగం వచ్చినంత ఈజీయా ఒక జిఎస్ఎల్వి రాకెట్ ని కనిపెట్టడం? ఎంత కష్టమైనటువంటి పని అది. దానికోసం ఎన్ని రాత్రులు, రాత్రులు కాదు సార్, ఎన్ని రోజులు, ఎన్ని రోజులు కూడా కాదు సార్, తన జీవితాన్ని పెట్టేసిండు. అది అంత కష్టపడ్డ తర్వాత చెప్పిండు, నిద్ర కూడా రాని అన్నటువంటి కలగనండి అని చెప్పిండు. చూశారు కదా, ఆయన కష్టంతో పోలిస్తే, ఆయన ఆలోచనతో పోలిస్తే ఇదో కష్టమా సార్? ఛీ, ఇదే కష్టం అంటారు అసలు ఎవడన్నా దీన్ని? అందుకోసమని తీసి పక్కన పడేసిన ఒక మహనీయుడి యొక్క ఆలోచన ముందు మనమెంత సార్? మనం చేయాల్సినటువంటి దాన్ని చేయకోకుండా ఎందుకు కూర్చోవాలి? సమాజంలోకి వచ్చింది ఎందుకు? సమాజాన్ని చూసి ఉత్తగానే వెళ్ళిపోవడానికా? వెళ్ళిపోవడానికి కాదు, ఇచ్చిపోవడానికి. ఏమి ఇస్తున్నాం అనేది ఇంపార్టెంట్, అది మంచి ఇవ్వాలనేది ప్రాధాన్యత కలిగినటువంటి ఇంపార్టెంట్. సో దీన్ని గమనించండి. హార్డ్ వర్క్ మాత్రం చేయటం బంద్ చేయమాకండి, కష్టపడండి. నన్ను చూసి మాత్రం మీరు అదే నేర్చుకోండి.
ఓకేనా? అది మాత్రమే నేర్చుకోండి. ఏంటి అనేసి అంటే సోమరితనంతో ఉండటం అనేటువంటిది మన వినాశనానికి కారణం. ఏది ఏమైనా సరే లేచి తినడం బంద్ చేయట్లేదు, స్నానం చేయడం బంద్ చేయట్లేదు, పండుకోవడం బంద్ చేయట్లేదు. అలాంటప్పుడు చదవడం ఎందుకు బంద్ చేయాలి? గోల్ పెట్టుకోవడం ఎందుకు బంద్ చేయాలి? దాన్ని రీచ్ అవ్వకోకుండా నేను సోమరబూతలాగా ఎందుకు ఉండాలి? ఈ సమాజం నుంచి నేను వెళ్ళిపోయిన తర్వాత కనీసం నా గురించి మాట్లాడడానికి కనీసం ఒక పది మంది లేకోకుండా బతికేటువంటి బతుకులో నేను ఎందుకు ఉండాలి అనేటువంటి ఆలోచన కలిగి ఉండండి. అద్భుతాలు చేయడానికి ఈ రోజే మీరు ప్రారంభించడం స్టార్ట్ అవుతుంది. మోటివేషన్ కాదు సార్, అది ఒక క్రమశిక్షణగా అలవాటు చేసుకోండి. మోటివేషన్ ఇప్పుడు మాట్లాడినప్పుడు రగిలిపోతుంది, ఓయ్ నేనే చేస్తా అనేసి అనిపిస్తుంది. కానీ అది మోటివేషన్ అయిపోయినాక గంటకు చల్లగా చల్లారిపోద్ది. నేను చెప్పేది మోటివేషన్ కాదు, హార్డ్ వర్క్. ఇప్పటికి మనకి ఎన్ని రోజులు అవుతుందో మీకు తెలుసు కదా. ఆల్రెడీ ఫస్ట్ డే కొంతమంది కామెంట్ చేస్తారు, ఓ కొన్ని రోజులు రెస్ట్ తీసుకోండి సార్ అనేసి అన్నారు. నేను వాళ్ళకి ఎమ్మటి రిప్లై కూడా ఇచ్చా. కొన్ని రోజులు అనేసి అంటే అప్రాక్సిమేట్లీ ఇది మనకి ఎంత ముప్పై రోజులు ఉండాలి. ముప్పై రోజులు నేను రెస్ట్ తీసుకోవాలంటే ఎస్ రెస్ట్ అయితే తీసుకుంటా, కానీ తినడం బంద్ చేయను కదా, స్నానం చేయడం బంద్ చేయను కదా, పడుకోవడం బంద్ చేయను కదా. మరి వాటిని బంద్ చేయనప్పుడు వాటికి లేని నొప్పి ఇది పని చేస్తే నాకు వచ్చిన నొప్పి ఏంటి? అదే నేను క్వశ్చన్ చేసుకున్నా. ముప్పై రోజులు నేను ఖాళీగా ఎందుకు ఉండాలి అసలు? అవి చేస్తున్నప్పుడు ఇది ఎందుకు చేయలేమును? మహా అయితే కష్టమైతుందేమో, అది కూడా కష్టమైతుంది కదా. దాన్ని నిర్వర్తిస్తున్నావు, బతకాలి కాబట్టి దీన్ని నిర్వర్తిస్తున్నా, నా గోలు నెరవేర్చి నీ మనశ్శాంతిగా ఉండాలి కాబట్టి అనేక మంది పిల్లల జీవితాన్ని కట్టడానికి నేను ఎనుగు తిరగకూడదు అనుకున్నా, తిరగకుండానే ప్రారంభించిన, అలాగే కంటిన్యూషన్ చేస్తున్నా. సో మీరు గమనించండి, ఒక్క చేత్తోనే పీపీటీలు తయారు చేసుకోవడం, హార్డ్ వర్క్ చేసుకోవడము, అన్నిటి చేసుకోవడం నేను ఒక్కనే చేయటం ఎంత కష్టం అనేసి అంటే, ఇంతకు ముందు మూడు గంటలు పట్టేది అయితే ఇప్పుడు ప్రజెంట్ ఎనిమిది గంటలు పడుతుంది సార్. ఎనిమిది గంటలు ఎక్కడ మనం తయారు చేయాలి, ఎక్కడ ఇందులో పొందుపరచుకోవాలి, ఎక్కడ మీకు సబ్జెక్ట్ చదవాలి, మీకు ఎక్కడ అందించాలి, మళ్ళీ ఆఫ్లైన్ క్లాసులు ఎక్కడ చూడాలి, ఆఫ్లైన్ క్లాసులు కూడా బంద్ చేయాలి. సో మీరు గమనించండి, మీ హార్డ్ వర్క్ అనేటువంటిది ఇలా ఉన్నప్పుడు మీ సక్సెస్ అనేది ఎవడు ఆపలేవడు. సో మంచి గోల్ కలిగి ఉండండి, దానికోసం హార్డ్ వర్క్ చేయండి, మీరు సక్సెస్ అవ్వండి. అదే నాకున్నటువంటి గొప్ప ఆశ, ఆలోచన. దానికోసం నేను ఖచ్చితంగా ప్రయత్నం చేస్తూ ఉంటా. Wish you all the best అండి అందరికీ కూడా. రైట్ అండి, thank you. మళ్ళీ మంచి సెక్షన్ తోటి రేపు కలుద్దాం. Have a nice day, bye, thank you.